Bhadradri Kothagudem జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాల్లో సీఎన్జీ గ్యాస్ను అందుబాటులోకి తీసుకువచ్చారు సతీష్. ఇన్నాళ్లు పెట్రోల్, డీజిల్కే పరిమితమైన జిల్లాలో ఇకపై సీఎన్జీ కూడా అందుబాటులో ఉండనుంది. జిల్లాలోని సీఎన్జీ వాహనాలకు సమీపంలో గ్యాస్ స్టేషన్ లేక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాళ్ల బాధను అర్థం చేసుకుని ఇక్కడ సీఎన్జీ గ్యాస్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లు Janapriya filling station owner Satish తెలిపారు. జిల్లాను పొల్యూషన్ ఫ్రీ డిస్ట్రిక్టుగా మార్చడమే తన లక్ష్యమని, దానికోసం ఎంతో కష్టపడినట్లు ఆయన తెలిపారు.
గ్యాస్ మెగా గ్యాస్ నుండి I O C petrol I O C Indian Oil వాళ్ళు వారు జనప్రియ ఫిల్లింగ్ స్టేషన్ నందు సిఎన్జి గ్యాస్ స్టేషన్ ఎస్టాబ్లిషన్ చేసినారు. ఇక్కడ లోకల్లో ఉన్న ఏజెన్సీ ఏరియాలో ఆటో వాళ్ళు, వెహికల్స్ వాళ్ళు బాగా ఇబ్బంది పడటం వలన మెగా గ్యాస్ వాళ్ళతోని కన్సల్టింగ్ అయ్యి ఇక్కడ స్టేషన్ స్టేషన్ ఏర్పాటు చేయమని చెప్పి కోరటం అయినది. ఈ మా ఇటు కోరికను వాళ్ళు మన్నించి ఇక్కడ స్టేషన్ ఎస్టాబ్లిషన్ చేసినందుకు మెగా గ్యాస్ వాళ్ళకి మరియు ఐఓసి వాళ్ళకి కృతజ్ఞతలు. ఇక్కడ ఈ లోకల్ ఏజెన్సీ ఏరియాలో ఈ ఈ ఫిల్లింగ్ స్టేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ ఏరియాలో ఎవరి వెహికల్స్ అయినా సిఎన్జి కొట్టించుకోవాలంటే ఖమ్మం, కొత్తగూడెం, మహబూబాబాద్ పోవాల్సి వస్తుంది.
ఇంతకుముందు మేము ఖమ్మం, భద్రాచలం, కొత్తగూడెం రీజియన్స్లోనే సిఎన్జి స్టేషన్ ప్రారంభించాం. ఫస్ట్ టైం ఇది మహబూబ్ నగర్, మహబూబాబాద్ నుండి భద్రాచలం వెళ్ళే హైవే సిఎన్జి వినియోగదారులకు ఉపయోగపడేలా మరియు లోకల్గా ఆటో వినియోగదారులకు కూడా ఉపయోగపడేలా ఏజెన్సీ ఏరియాలో కూడా తీసుకురావాలనేది మెయిన్ ఉద్దేశంతో ఈ స్టేషన్ ప్రారంభించడం జరిగింది. ఇది మెగా సిఎన్జి స్టేషన్ పదవది ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో. రాబోయే కాలంలో మణుగూరు మరియు చుంచుపల్లి, దాసరాపురం, మళ్ళా సత్తుపల్లి, ఇలా ప్రతి ఊరూర మరియు మారుబడిన మారుమూల గ్రామాల్లో కూడా తీసుకురావాలనేది ఉద్దేశంతో ఈరోజు ఎల్లందులో జనప్రియ ఫిల్లింగ్ స్టేషన్ నందు స్టార్ట్ చేయడం జరిగింది.
మా గ్యాసులు నింపించుకోవడానికి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సతీష్ గారు మా కోసం మా బాధలు అర్థం చేసుకుని ఈరోజు గ్యాస్ అనేది ఇల్లందులో ఓపెనింగ్ చేయడం జరిగింది.
ఈరోజు మన సతీష్ గారు మా ఇల్లందులో మా సిఎన్జి గ్యాస్ ఓపెన్ చేసినందుకు చాలా గౌరవపడుతున్నాము. అదే కాకుండా మా తోటి ఆటో డ్రైవర్ల.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.